Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
లేడీస్ का और दूर आने का।
హైదరాబాద్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాశ్మీర్లో టూరిస్టులపై జరిగినటువంటి కాల్పులు అమానుషమైనటువంటి సంఘటన ప్రపంచం యావత్తు.
హైదరాబాద్ పట్టణంలోని దోమలగూడ ప్రాంతంలో ధర్నా చౌక్ ప్రాంతంలో తెలంగాణ యునైటెడ్ టీచర్ ఫెడరేషన్ వాళ్ళు కొంతమంది ఉపాధ్యాయులు అయితే వచ్చి pahalgamలో జరిగినటువంటి ఉగ్ర దాడికి నిరసన వ్యక్తం చేస్తూ కొవ్వొత్తులతో వాళ్ళకి సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇటు కార్యక్రమంలో ఈ ఇట్లా తెలంగాణ రాష్ట్ర టీ యునైటెడ్ టీచర్ ఫెడరేషన్స్ యొక్క సంఘం యొక్క అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి క్లుప్తంగా మనం తెలుసుకుందాం. నమస్తే అండి, ఈరోజు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం ఎందుకోసం, ఏంటి అసలు?
కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాంలో ఇరవై ఏడు మంది టూరిస్టుల్ని దారుణంగా హత్య చేశారు మన ఆ ప్రాంతంలో ఉన్నటువంటి టెర్రరిస్టులు. మరి ఇది భారతదేశ సమైక్యతకి భంగం కలిగించే విధంగా ఉంది. కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా టూరిజం మీద, యాపిల్ పండ్ల వ్యాపారం మీదనే వాళ్ళ జీవనాధారం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ టూరిజంని దెబ్బతీసే పరిస్థితుల్లో కాశ్మీర్ పోవాలంటేనే ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలంతా భయపడే పరిస్థితుల్లో భారతీయుల్ని, కొందరు విదేశీయుల్ని హిందువుల, ముస్లింల, క్రిస్టియన్ల అనే చూడకుండా అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు హత్య చేశారు. ఈ హత్యాకాండాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటు మరి వాళ్ళ భారతదేశంలో మత సామరస్యాన్ని కాపాడటంతో పాటు మరి ఆ ప్రాంతంలో కాశ్మీర్లో గతంలో ఉగ్రవాదం ఉంది, వేర్పాటువాద ప్రమాదం ఉంది. పక్క నుంచి కా కాశ్మీర్ మన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాశ్మీర్లో అలకలోలం సృష్టిస్తున్నారని చెప్పి త్రీ సెవెంటీ జీవో ఆర్టికల్ని రద్దు చేసి కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగం చేస్తాము, కా కాశ్మీర్లో టెర్రరిజాన్ని నిర్మూలిస్తామని చెప్పి భారత ప్రధాని గారు చెప్పారు.
పహల్గామ్లో జరిగిన హత్యాకాండ అంటే terrorist attack గురించి నిరసన చేస్తూ మేము క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ నేను పహల్గామ్కి వెళ్ళిండాను. అద్భుతమైన ఏమంటారంటే నేచరు, ఎన్వైర్న్మెంట్ ఉంటుంది అక్కడ. కాశ్మీర్లో ఇలా అంటే అన్ని మతాల వాళ్ళు ఐక్యంగానే ఉంటారు. టూరిజమే వాళ్ళ యొక్క జీవనోపాధి. అట్లాంటి టూరిస్టులని అటాక్ చేసినట్టయితే వాళ్ళ జీవనోపాధి ఉండదు. ఇంకోటి, ఈ మతోన్మాదం అనేది ఎక్కడున్నా అది మంచిది కాదు. అది హిందువులా ముస్లిం కాదు, ముందు మానవత ఇంపార్టెంట్.
ముఖ్యంగా మేడం, మీరు అందరూ విద్యా ఉపాధ్యాయులు, అంటే భారతదేశానికి రేపు కాబోయే పౌరులను మీరు నిర్మించే బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ భవిష్యత్ కాలంలో ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడకుండా మీ విద్యార్థులను ఎలా మీరు పాఠాల రూపంలో వాళ్ళకు భారతదేశాన్ని కాపాడుకునేలా లేకపోతే ఉగ్రవాదిని అంతం చేసేలా చెప్పదలుచు.
ఏం సందేశం ఇస్తారని మీరు అంటున్నారు కదండి. విద్యార్థులకి మేము ఎప్పుడైనా కూడా సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఏదైనా సమస్య వచ్చినప్పుడు పెద్దలతో చర్చించి దాన్ని పరిష్కరించుకోవడం, హింస అసలు వద్దు, ఒకరినొకరు కొట్టుకోవద్దు, దెబ్బలాడొద్దనే నేర్పిస్తాము. మా ఆశయం ఎప్పుడైనా సరే సొసైటీలో ఒక మెరుగైన సమాజాన్ని నిర్మించడంలో మీరు భాగస్వాములు, మీరు అలా ఉండాలి అని పాఠశాలలోనే మేము నేర్పిస్తాం. అదేవిధంగా వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. మంచి బంగారు భవిష్యత్ కోసం మేము బాటలు వేస్తాం. ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు కూడా మనం ఖండించాలి, మన బాధ్యత. ఎక్కడ కూడా హింస ఉండడానికి వీల్లేదు, అందరం మత సామరస్యంతో ఉండాలి అని చెప్పి మేము నేర్పించడం జరుగుతుందండి.
మీరు సామరస్యంగా పరిష్కరించుకోవాలని మీరు అంటున్నారు, కానీ ఉగ్రవాదులు తుపాకులు పట్టుకొని గుండెల్లో దింపుతున్నారు. మరి దానికి ఎలా మీరు స్పందిస్తారు?
అందుకే కదండి ఈరోజు నిరసన అంటే ఇది కూడా ఒక సామరస్యంగానే మేము ఎక్కడైనా సమస్య ఉంటే ఊరుకోవడం అని కాదు, దాన్ని సమస్యలను తీవ్రం, ఈ సమస్య తీవ్రం అవుతుంది. ఎందుకంటే కాశ్మీర్ అనేది అందరికీ గుర్తొచ్చేది ఒక అందమైన ప్రదేశం. అది ఇప్పుడు భారతదేశంలో భూభాగమైంది. ఆ అందాలు ప్లస్ ఆ టూరిజం మనకు ఒక మంచి ఇది ఉండాల్సింది పోయి ఈరోజు భయానక పరిస్థితి ఉంది. అది కాకుండా తిరిగి పూర్వ వైభవం రావాలి అంటే నిన్న మొన్న ఎలా టూరిజం డెవలప్ అయిందో ఆ విధంగా ఉండాలి. అందరూ కూడా కాశ్మీర్ని వెళ్ళి ఒకసారి చూసి రావాలని ఎలా అయితే కోరిక ఉందో అది అందరి కోరిక తీరాలి. ప్లస్ అక్కడున్న ప్రజలు కూడా సంతోషంగా ఉండాలి అనేది మా కోరిక.
మీ పేరు, మీరు ఎక్కడ చేస్తారు?
నేను కవిత అండి, నేను టీఎస్యూటీఎఫ్ కార్యకర్త. Thank you.
Kashmir అంటేనే మరొక స్వర్గలోకం అని చెప్పి అనుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలు ఎంత చూసినా తనివి తీరే అన్నారు. మరి అలాంటి కాశ్మీర్లో ఇలాంటి ఉగ్రదాడి జరిగిందని మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
కనుక దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన చర్య ఇది. ముష్కరులు వారి దేశాన్ని భయాంకృతలకు గురిచేసి వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తున్న తీరును తప్పకుండా ప్రతి భారతీయుడు ఖండించాల్సింది. అదే సందర్భంలో ప్రభుత్వాలకు కూడా విజ్ఞప్తి ఒకటే, ప్రతి దాడిలో అమాయకులు చనిపోతూ ఉన్నారు. అంతర్గత భద్రత పెంచుకోవాల్సిన అవసరం ఉంది. నిఘా వ్యవస్థ యొక్క పటిష్టతను పెంచుకోవాలి. ఆ రోజు పుల్వామా దాడిలో దేశ భద్రతకు ఉన్న సైనికులు పోయారు, ఇవాళ టూరిస్టులు పోతున్నారు. అంటే ముష్కరులు వాళ్ళ ఎత్తుగడల్లో మరి విజయవంతమవుతున్నారంటే ఇక్కడ ప్రభుత్వాలు కొంత నిర్లక్ష్యం వహిస్తున్నాయనేది మాత్రం అనుమానించక తప్పదు. అయితే ఘటన జరిగిన తర్వాత కూడా దీన్ని ఒక బాధాకరమైన అంశంగా చూడాలి తప్ప దీంట్లో మళ్ళా రాజకీయాలు చేసుకునే ప్రయత్నాలు చేయకూడదనేది మేము ప్రభుత్వాలకు సూచించేది. అందుకని ఈరోజు జరిగిన ఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేయాలా. దీంట్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉగ్రవాదానికి కులం లేదు, మతం లేదు. వాళ్ళకు ఒక
సో ఇదండి తెలంగాణ రాష్ట్ర యునైటెడ్ టీచర్ ఫెడరేషన్ వాళ్ళు నిర్వహించినటువంటి శాంతియుత క్యాండిల్తో వాళ్ళకు ఎవరైతే ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్లకు నివాళులు అర్పించడం జరిగింది. మరి వీళ్ళు చెప్పిన మాటల్లో ఏంటంటే, ఎక్కడైనా గొడవ అయినా సరే ఏదైనా సరే మారణకాండం మారణ హోమం రాకుండా శాంతియుత పరిస్థితిని నేర్పించారు. భవిష్యత్ కాలంలో మా విద్యార్థులైనా సరే మేము వాళ్ళకి నేర్పించేది ఒకటే, గొడవలు మారణకాండం కాకుండా శాంతియుతంగా పరిష్కరించేలాగా విధంగా ఉండాలని చెప్పి మేము నేర్పిస్తామని చెప్పి అంటున్నారు. మరి ఇదండి కెమెరామెన్ ఇలియాస్తో శ్రవణ్ కుమార్, హైదరాబాద్.